రెండవ దినవృత్తాంతాలు పదహైదో అధ్యాయము పద్నాలుగు పదహైదు వచనాలు చదువుదాం. ఎవరు ప్రత్యక్షమయ్యారు అంటే వీరి యొక్క ఆసా యొక్క జీవితంలో, వారి పరిపాలనలో వారు ఎవరికి వ్యతిరేకంగా జీవిస్తూ వచ్చారంటే దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ వచ్చారు. అయితే ప్రవక్త గారు అంటున్నటువంటి మాట, మీరు దేవుని వైపు తిరిగినట్లయితే, యెహోవా దేవుని వైపు మీరు తిరిగినట్లే దేవుడు కూడా మీ వైపు, దేవునికి మొరపెట్టినట్లయితే దేవుడు కూడా మీకు సమాధానాన్ని ఇస్తాడు. హల్లెలూయా. ఎన్నో వేదనలు, హత్యలు, రక్తాపాదం ఎన్నో జరుగుతూ ఉన్నాయి, యుద్ధాలు జరుగుతాయి. అయితే వారి జీవితాల్లో వారి నలుదిశల నెమ్మది లేదు వారి జీవితంలో, ఆసా యొక్క పరిపాలనలో. ఆ రాయబడుతున్నటువంటి పదమూడవ వచన భాగం నుండి మీరు చదువుతూ వస్తే కూడా మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఈ యొక్క దిన రెండవ దినవృత్తాంతాలు పదహైదవ అధ్యాయము పదమూడు పన్నెండు నుండి పదిహేను వచనాలు మీరు చదివితే కనుక, ఇంటికి వెళ్ళిన తర్వాత చదివితే కనుక అక్కడ రాయబడుతున్నటువంటి మాట, యేసు క్రీస్తు ప్రభుల వారి వైపు తిరిగిన తర్వాత, నా యేసు క్రీస్తు ప్రభుల వారి దగ్గర వారి జీవితాలు సమర్పించుకున్న తర్వాత, యేసయ్యకి వారి జీవితాల్ని వారి వైపు యేసయ్య వైపు త్రిప్పుకున్న తర్వాత యేసయ్య ఏమంటున్నాడో తెలుసా? ఆ పదహైదు వచన భాగంలో యెహోవా వారికి ప్రత్యక్షమై, చెప్పండి నాతో పాటు, యెహోవా వారికి, ఎవరికి? యేసు క్రీస్తు ప్రభుల వారి వైపు ఎవరైతే తిరిగారో, యేసు క్రీస్తు ప్రభుల వారి వైపు ఎవరైతే ప్రత్యక్షపరచుకున్నారో, యేసు క్రీస్తు ప్రభుల వారికి వారి జీవితాన్ని సమర్పించుకున్నటువంటి వారందరి వైపు యేసు క్రీస్తు ప్రభుల వారికి ప్రత్యక్షమై వారికి కనపరచబడి రాయబడినటువంటి మాట, చుట్టూనున్న దేశస్థుల యుద్ధములు లేకుండా వారికి నెమ్మది కలగచేసెను. హల్లెలూయా. శత్రు సమూహాలు వారికి ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రపంచ వ్యాప్తంగా వారికి ఎవరెవరైతే శత్రువులుగా ఉన్నారో వారందరి పట్ల దేశంలో యుద్ధము లేకుండా, ఎవరికి యుద్ధము లేకుండా యేసు క్రీస్తు ప్రభుల వారి వైపు ఎప్పుడైతే ఆసా తిరిగాడో, ప్రజలు తిరిగాడో, సైన్యము తిరిగేదో, రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభుల వారి వైపు తిరిగారో అప్పుడు దేవుడు వారికి ప్రత్యక్షమై, దేవుడు వారికి ప్రత్యక్షమై యుద్ధము చేయబోయేటటువంటి ప్రతి శత్రు సమూహాన్ని అంతటి కూడా యుద్ధము లేకుండా మాన్పివేసి వారి యొక్క సరిహద్దులలో విశాలతను కలగజేసి నా యేసు క్రీస్తు ప్రభుల వారు వారందరికీ సమాధానాన్ని కలగజేసినటువంటి దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, దేవుని యొక్క ఉపదేశం వింటున్నటువంటి మీ యొక్క జీవితాల్లో భయాన్ని లేకుండా దేవుడు నా యేసయ్య చేస్తాడు. హల్లెలూయా. రెండవది, నీ యొక్క జీవితంలో యుద్ధ శబ్దం రాకుండా కలగజేయాలంటే కనుక నిన్ను నీవు నా యేసయ్యకి నువ్వు కనుపరుచుకోవాలి, ప్రత్యక్షపరచుకోవాలి. నీవు యేసు క్రీస్తు ప్రభుల వారికి నువ్వు మార్చుకోవాలి. హల్లెలూయా. ఎప్పుడైతే నీవు నా దేవుని వైపు తిరుగుతావో, నా యేసయ్య నీ వైపు తిరిగి యుద్ధ శబ్దం కలిగినటువంటి శత్రు సమూహాలన్నింటినీ కూడా నీ వద్ద నుండి దేవుడు తొలగించి వేస్తాడు. దేవుడు తొలగించి వేస్తాడు. నా యేసయ్య తొలగించి వేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మొదట నీలో ఉన్నటువంటి భయాన్ని నువ్వు తొలగించుకోవాలి. నీ జీవితంలో ఉండకూడదంటే దేవుని యొక్క ఉపదేశానుసారంగా నువ్వు అంగీకరించి తీరాలి, అంగీకరించి తీరాలి, బ్రతకాలి. నీ జీవితంలో భయం ఉండకూడదంటే, భీతితో బ్రతకకూడదంటే ఉపదేశానుసారమైనటువంటి జీవితంను కలిగి ఉండాల్సిందే, నీవు ఉండాల్సిందే. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దైవ జనాంగమా, రెండవది యుద్ధ శబ్దం. నీ కుటుంబంలోనే యుద్ధ వాతావరణం ఉంటుంది. ఆదివారం ఆయా సందర్భాల్లో కూడా వచ్చేటప్పుడు, ప్రార్థనకు వచ్చేటప్పుడు కూడా యుద్ధం నువ్వు చేసేసి వస్తుంటావు. హన్న యొక్క జీవితంలో సొంత చెల్లెల విషయంలోనే ప్రతి ఆదివారం కూడా ఆమె ప్రార్థనకి వెళ్ళే ప్రతిసారి కూడా ఏం చేసేది? వాళ్ళ చెల్లెలకి వాళ్ళకి వైర్యం, సమాధానం లేదు. అయితే ఎంతకాలమైతే ఆ వైర్యం ఉందో అంతకాలం ఫలితం లేకుండా పోయేది, ఫలితం లేకుండా పోయేది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నా యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, నీవు నా వైపు తిరుగు, నిన్ను నీవు సమర్పించుకో. ఎప్పుడైతే యేసయ్యకి నిన్ను నువ్వు సమర్పించుకుంటావో నా యేసయ్య నీకు ప్రత్యక్షమై, నా యేసయ్య నీకు ప్రత్యక్షమై నీకు నలుదిశలా అన్ని వైపులా ఉన్నటువంటి శత్రుని యొక్క కార్యాలు, శత్రు యొక్క సమూహం ఇక ఎన్నడూ కూడా ఆ శబ్దము నీ కనుచూపు మేర కనబడకుండా నా యేసయ్య కలిగించునుగాక, నా యేసయ్య కలిగించునుగాక. సమాధానమైనటువంటి వాతావరణం నా యేసయ్య నీకు అనుగ్రహించునుగాక, అనుగ్రహించునుగాక, అనుగ్రహించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య మీకే మహిమ తండ్రి, మీకే మహిమ ప్రభ. ఒక కార్యాన్ని ఒక సేవకుడు వారి నా వారి నోటి ద్వారా కలుగునుగాక, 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 కలుగునుగాక అని ఉచ్చరిస్తూ ఉంటే గన మీరు యేసయ్య నామంలో విశ్వసించి మీరు ఆమెన్ అని చెప్పాలి. అప్పుడు మీ జీవితంలో మీ విశ్వాసం తగినటువంటి రీతిగా నా యేసయ్య కార్యం జరిగిస్తూ వస్తాడు.
ఎవరు కార్యం జరిగిస్తూ వస్తాడు? కొంచెము తక్కువ వాడైనటువంటి నీ జీవితంలో మహిమా కిరీటం, ప్రభావం కలిగినటువంటి కిరీటం నీకు ధరింపచేసినటువంటి నా యేసయ్య నీ జీవితంలో నలుదిక్కుల నీకు విశ్రమ స్థానాన్ని, నెమ్మది జీవితాన్ని దేవుణ్ణి కలగజేస్తాడు. హల్లెలూయా. చెప్పాలి, నోరు తెరిచి చెప్పాలి. రెండో ఆరాధనలు మీరు చెప్తారో చెప్పరో నాకు తెలియదు. నేను ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు చెప్పాల్సిందే. మీరు చెప్పేదంతవరకు నేను విడిచిపెట్టను. ఎందుకు విడిచిపెట్టను, ఎందుకు చెప్పిస్తానంటే మీరు దేవుని నామాన్ని మహిమపరచాలి. మీరేం చేయాలి? దేవుని నామాన్ని మీ నోటారా ఉచ్చరించాలి, మీ నోరారా మహిమపరచాలి. ఈ స్థలంలోకి వచ్చింది అందుకే, మౌనంగా ఉండడానికి కాదు. ఏదో నాలుగు మాటలు నేను నిలబడి నేను చెప్పేస్తే మీరు వినేసి వెళ్ళిపోవడానికి కాదు. ఒకవేళ ఏదైనా సరి చేయబడాలంటే కన్నా సరి చేసుకోవాలి. ఒకవేళ సరి చేయబడినటువంటి వాడవైతే దానవైతే దేవుని యొక్క దీవెనలు మెండుగా నీ మీద కుమ్మరించబడాలి. హల్లెలూయా. ఇందాక చదువుకున్నాం కదా, యెహోవా ఎవరు? యెహోవా. హల్లెలూయా. యెహోవా ప్రత్యక్షమై ప్రత్యక్షమై చుట్టూనున్న దేశస్థులతో, చుట్టూనున్న అంటే నాలుగు దిక్కుల ఉన్నటువంటి దేశస్థులతో, రాజ్యములతో వారికి ఏమున్నది? యుద్ధము లేకుండా. అంటే యుద్ధము లేకుండా అంటే ఇంతకుముందు వారికి శత్రుత్వం, యుద్ధం, శబ్దం, మరణం, అంగవైకల్యం, ఎన్నెన్నో రకరకాల యుద్ధం ఉంటే ఏమేమైపోతా తెలుసు కదా. కరువు కాటకాలు, ఎన్నెన్నో రోగాలు, వ్యాధులు సంభవిస్తాయి, జన నష్టం, రక్తపాతం ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి. అయితే చుట్టూ ఉన్నటువంటి దేశస్థుల మధ్యన యుద్ధము లేకుండా వారికి సమాధానాన్ని కలగజేసినటువంటి దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. నెమ్మదిని, నెమ్మదిని, నెమ్మదిని నా యెహోవా దేవుడు కలగజేసి ఉన్నాడు. నా యెహోవా దేవుడు కలగజేసి ఉన్నాడు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దైవ జనాంగమా, అదే రీతిగా ఇదే దినవృత్తాంతాల గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఇరవై రెండో వచన భాగంలో హిజ్కియా గురించి రాస్తూ ఉన్నాడు. ఏమని రాస్తున్నాడో తెలుసా? ఇరవై రెండో వచన భాగంలో, ఈ ప్రకారము యెహోవా హిజ్కియాకు యెరూషలేము కాపురస్తులను అషూర్ రాజైన సన్హెరీబు చేతిలో నుండి అందరి చేతిలో నుండి రక్షించి అన్ని వైపుల వారిని అన్ని వైపుల వారిని హిజ్కియా జీవితములో కూడా, హిజ్కియా ఈ పేరు వినంగానే ఒకే ఒక మాట గుర్తొచ్చేటటువంటి మాట ప్రతి వారికి కూడా. ఏ మాట అది? ఎటువంటి రోగము? హిజ్కియాకు కలిగినటువంటి రోగం ఎటువంటిది? మరొక మాటలో ఒక మరొక భాషలో ఏమని పిలిచేటటువంటి రాజుపుండు. రాజుపుండు ఎక్కడా చూసుకోలేనటువంటి స్థలములో తనకు తానుగా తనకు తానుగా ఏక వైద్యం చేసుకోలేనటువంటి పరిస్థితి హిజ్కియా జీవితంలో. అయితే అది ఒక కారణమైతే, మరొక భాగమైతే హిజ్కియా జీవితంలో కూడా తన చుట్టూ ఉన్నటువంటి దేశస్థులు కూడా తన మీద సంహరించేటప్పుడు, యుద్ధ వాతావరణం వచ్చినప్పుడు, నెమ్మది లేనటువంటి పరిస్థితులలో కూడా హిజ్కియా జీవితంలో శత్రుని యొక్క సమూహం లేఖ రాసి పంపించేటటువంటి వారు ఆ లేఖలను తీసుకొని హిజ్కియాలో ఉన్నటువంటి ఆ యొక్క దేశాలు దేశస్థులు వారు దేవుని దగ్గర మొరపెట్టగా, దేవుని దగ్గర మొరపెట్టగా, నా యేసు క్రీస్తు ప్రభుల వారి దగ్గర మొరపెట్టగా ఆ మొరను ఎవరు ఆలకించారు? ఆ మొరను ఎవరు ఆలకించారు? యెహోవా ఆలకించెను. హల్లెలూయా. ఆ కింది భాగంలో రాస్తున్నాడు, ఏమని రాస్తున్నాడు అంటే, ఆఖరిలో ఏం రాస్తున్నాడు అంటే తెలుసా? రాజైన చేతిలో నుండి అందరి చేతిలో నుండి రక్షించి అన్ని వైపులను వారిని కాపాడినందున. హల్లెలూయా. ఎవరెవరి చేతిలో నుండి దేవుడు రక్షించారు? అన్ని వైపులా, తన చుట్టూ ఉన్నటువంటి రాజులందరి వైపుల నుండి వారికి ఏం కలిగేది? రక్షణ కలిగేది. వారికి ఏం కలిగేది? రక్షణ కలిగేది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రజలకు వారు ప్రోత్సహించి మాట్లాడి ఉద్దేశించి ప్రోత్సహించినటువంటి ప్రతి మాటలు కానీ ఈ అషూరు రాజు ఏమంటున్నాడు తెలుసా? ఓ యొక్క ఈ హిజ్కియా, నీవు అనుకున్నట్లు అందరి దేశాలు మేము మేము జయించి ఉన్నాం. అయితే హిజ్కియా మాట్లాడుతున్నటువంటి మాట ఏమో తెలుసా? ఒకవేళ మాంసపు గుండె కలిగినటువంటి రాజులందరినీ నువ్వు జయించవేమో, అయితే నేను నమ్ముకున్నటువంటి దేవుడు నజరేయుడైనటువంటి యేసయ్య, నజరేయుడైనటువంటి యేసయ్య, ఆయన ఆత్మస్వరూపి, ఆయన ఏమైనా చేయగలిగినటువంటి సమర్థుడైనటువంటి దేవుడని మాట్లాడుతూ నా యేసు క్రీస్తు ప్రభులు తను చేసినటువంటి ప్రార్థన బట్టి, తన యొక్క రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు చేసినటువంటి ప్రార్థనలు బట్టి నా యేసు క్రీస్తు ప్రభుల వారు ఆలకించి, తను చేసినటువంటి ప్రార్థనలు ఆలకించి దేవుడు ఆ దేశస్తులందరినీ కూడా రక్షించాడు.
రక్షించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అపవిత్రమైనటువంటి జన సమూహము నుండి, యొక్క శత్రువులైనటువంటి దేశ నాయకుల నుండి, దాజుల నుండి నా యేసు క్రీస్తు ప్రభుల వారు హిజ్కియాను రక్షించాడు. హిజ్కియా రాజుని రక్షించాడు. తన ప్రజల్ని కూడా దేవుడు రక్షించాడు. హల్లెలూయా, హల్లెలూయా. నా యేసు క్రీస్తు ప్రభుల వారికి నువ్వు మొరపట్టగలిగినట్లు వాడైతే గన, దానమైతే గన, నీ మొరను దేవుడు ఆలకించి నీవు దేవుని ఎంతగా హెచ్చిస్తావో హెచ్చించినటువంటి ప్రకారముగా నీవు నీతో కూడా ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా, నీవు పరిపాలించేటటువంటి దేశం అంతటి కూడా నా యేసు క్రీస్తు ప్రభుల వారు రక్షించగలిగినటువంటి శక్తిమంతుడు నా యేసయ్య శక్తిమంతుడు. అపవిత్ర సంబంధమైనటువంటి ప్రతి కార్యాన్ని కూడా నా యేసయ్య నాశనము చేసి నీ నలుదిక్కులు ఉన్నటువంటి ప్రతి ఒక్క శత్రువుల కార్యాలు కూడా నీకు కనుమరుగు చేసేటటువంటి దేవుడు నా యేసుక్రీస్తు ప్రభువారు. ఇక ఎన్నడూ కూడా నీకు శత్రు సమూహం కనబడకుండా రక్షణ వాతావరణం దేవుడు నా యేసయ్య అనుగ్రహిస్తాడు. నా యేసయ్య అనుగ్రహిస్తాడు. హల్లెలూయా.